అనియా, మీరు zebra సినిమాలో బ్యాంక్ ఎంప్లాయ్ అంట కదన్యా, నేను బ్యాంక్ ఎంప్లాయ్ అవుదాం అనుకుంటున్నానయ్యా. కొన్ని డౌట్స్ ఉన్నాయి, సార్ట్ అవుట్ చేస్తారనియా?
షూర్, అడుగు.
ఫస్ట్ క్వశ్చన్ అనియా, అనే ఎప్పుడు మనకు కావాల్సినప్పుడు ఓటీపీ రాదే ఎందుకనియా?
ఇప్పుడు ఓటీపీ అన్నది మన గర్ల్ ఫ్రెండ్ లాంటిది తమ్ముడు, అది చాలా విలువైనది. ప్రతిసారి నీకు ఓటీపీ నువ్వు అడగగానే నేను పంపించేస్తున్నాను అనుకో, దాని వాల్యూ తగ్గిపోద్ది కదా. అందుకని అప్పుడప్పుడు నువ్వు బాగా ఇంపార్టెంట్ పనిలో ఉన్నప్పుడు నేను ఓటీపీని ఆపేస్తాం అనమాట.
అనియా, ఎప్పుడు ఏటీఎం దగ్గర అవుట్ ఆఫ్ సర్వీస్ అని బోర్డు పెడతారు, ఇంకా అసలు ఆ ఏటీఎం ఎందుకనియా బొక్క? అయ్యి బాబాయ్ బూతులు వచ్చేస్తున్నాయి, చెప్పండి అనియా.
ఇప్పుడు మనకేమో పెద్ద అయినా డిజిటల్ ఇండియా అంటున్నారు, క్యాష్ ట్రాన్సాక్షన్స్ తగ్గిద్దాము, అవన్నీ బ్లాక్ మనీ నిర్మూలిద్దాము అని ఒక కాన్సెప్ట్లో ఉన్నారు కదా. ఈ ఏటీఎంల వల్ల క్యాష్ అంతా ఎక్కువ అని చెప్పి మేమే కొన్నిసార్లు కొన్ని ఏటీఎంలకి వెళ్ళి వెనకాతల వైర్లు అవి కత్తిరించేస్తుంటాం అనమాట.
అని ఎప్పుడు కస్టమర్ కేర్ ఫోన్ చేసినా టింగ్ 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 అంటారు కానీ ఎవడు మాట్లాడరేంటనియా?
నువ్వు డబ్బులు సేవ్ చేయాలంటే నీకు ఎంత ఓపిక, ఎంత నిగ్రహం, ఎంత ఇలా కోపం వచ్చినా లేకపోతే ఎంత పేషెంట్గా ఉండాలి, లేదా నీతో డబ్బులన్నీ పోతాయి కదా. అందుకనే మేము నువ్వు ఫోన్ చేయగానే చాలాసేపు అది పెట్టి నీలో పేషెన్స్ నింపుతాం అనమాట. నీకు పేషెన్స్ నింపి ఓర్పు నిగ్రహం చేస్తే ఆ డబ్బులు నువ్వు ఖర్చు పెట్టకుండా దాచుకుంటావు కదా.
అనియా నిజంగా నాకు కూడా పేషెన్స్ చాలా ఎక్కువ అనియా. నో నట్ నవంబరు ఒకటే ఉంటుంది నాకైతే, no nut October, no nut December, no nut January, February అన్నీ ఉంటాయి అనియా. నాకు పేషెన్స్ చాలా ఎక్కువ అనియా, ఎందుకంటే నేను మీ కస్టమర్ కేర్కి చాలాసార్లు కాల్ చేస్తాను అనియా. అనియా నా క్వశ్చన్లు అన్నిటికీ
నీ క్వశ్చన్లు అవి అన్ని క్వశ్చన్లు వద్దు. నవంబర్ 22 zebra సినిమా వస్తుంది, అందులో నీకు ఇంకా ఎక్కువ బ్యాంక్ గురించి, బ్యాంక్ ట్రాన్సాక్షన్స్, ఫైనాన్షియల్ క్రైమ్స్ వీటి గురించి ఇంకా ఎక్కువ డీటెయిల్స్ ఉంటాయి. అవి చూసావనుకో నువ్వు బ్యాంక్ ఎంప్లాయ్ అయిపోవచ్చు, సరేనా?
అని లాస్ట్ క్వశ్చన్ అనియా, ఇది ఏంటంటే ఎప్పుడు నేను బ్యాంక్కి వెళ్ళినా లంచ్ బ్రేక్ లంచ్ బ్రేక్ అంటారు అనియా, మార్నింగ్ 9కి వెళ్ళినా లంచ్ బ్రేక్ అంటారు, ఏంటనియా అది?
ఇదొక్కటి మాత్రం నాకు తెలియదు లక్ష్మణ్. ఇది తెలుసుకుందామని ఈ బ్యాంక్ ఎగ్జామ్ రాసి బ్యాంక్ ఎంప్లాయ్ అయ్యాను. కానీ నాకు ఇప్పటికీ అది లంచ్ బ్రేక్, లంచ్ బ్రేకా? లంచ్ బ్రేక్ మళ్ళీ చేద్దాం.
అనియా అనియా 9 గంటలకు లంచ్ బ్రేక్ ఏంటనియా, డిన్నర్ బ్రేక్ అయినా బాగున్ను.
కాదు కాదు, లంచ్ బ్రేక్ ముఖ్యం.